ఏం కనబడతలేదురా మాయ.
ఏ కనపడట్లేదు మొత్తం బాగా. ఇప్పుడు నువ్వు కెమెరా పెట్టినా సరే నాకు మొత్తం బాగా కనబడుతుంది. ఎంతరా మన టైం?
పన్నెండు.
అర్ధరాత్రి పన్నెండు గంటలకి క్యాంప్ ఫైర్. క్యాంప్ ఫైర్ ఎక్కడ తెలుసా? చెప్పురా మనే.
నీది మాడిపోద్ది.
అబాబు మామూలు
ఈ వైర్లో గేమ్ ఆఫ్ థ్రోన్ ఒక మంచి సీన్.
మామూలు మూవీస్ చూస్తాడు బాగానే, హాలీవుడ్ మూవీస్ మామూలు చూద్దాం. నేను చెప్పు. అదే
గేమ్ ఆఫ్ థ్రోన్ చూస్తారా?
మొత్తం చూసేసాను కావాలి.
ఎప్పుడు two thousand six two two thousand సిక్స్టీన్లో స్టార్ట్ చేసాను, టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ కల్లా మొన్న
అన్నీ చూస్తారా? ఇంక ఇప్పుడు మన తెలుగులో వచ్చింది కదా, చూస్తున్నాను తెలుగులోనే. ఆరు సీజన్లు అయ్యాయి, ఏడో సీజన్కి ఎంటర్ అవుతున్నా.
లాస్ట్ సీజన్కి వస్తుంది.
నేను ఒకటి తీసేసి ఒకటి తీసి పెడుతుంటాను, ఒకదాన్ని తీసేస్తాను. ఈ రెండు కాళ్ళే.
చూడు కాలిపోతే ఇది ఇలా కాలాలి, నా దాని చేతిలో ఉంది కదా, అలా కాలాలి.
ఇదిగో బాగా కాళ్ళే. చెప్పండి, నల్లగా అయిపోయాను.
ఊడిపోయింది అందులోకి వెళ్ళిపోయింది.
అమ్మ.
ఓన్లీ వెళ్ళిపోయినా వెళ్ళిపోయింది కానీ.
పెందుర్తి నుంచి మినీ టిబెట్కి మేమైతే కారులో బయలుదేరాము. అప్రాక్సిమేట్గా డిస్టెన్స్ అయితే టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది.
Reflections of the clouds above, the sound of rain along the pond.
ఆంధ్రాలో ఉన్న పాతపట్నం నుంచి ఈ బ్రిడ్జ్ క్రాస్ అవగానే మనం ఒడిశాలోకి అయితే ఎంటర్ అయిపోతాము. అలాగే ఇది ఆంధ్రాకి చిట్ట చివరి టౌన్ అన్నమాట. అలాగే ఒడిశాలో ఉన్న చిట్ట చివరి టౌన్ అయితే పర్లాకిమిడి. ఈ పర్లాకిమిడి నుంచి చంద్రగిరికి దాదాపు తొంభై కిలోమీటర్లు ఉంటుంది. చంద్రగిరికి ఇంకా యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. అయితే ఇక్కడ నైట్ స్టే చేద్దామని చెప్పేసి ప్లేస్ అయితే చూసుకున్నాం అనమాట. అలాగే కట్టెలు, పెట్రోలు దారి మధ్యలో తీసుకున్నాము.
Reflections of
మా ప్లాన్లో భాగంగా టెంట్ అయితే క్యారీ చేసుకున్నాము. రాత్రంతా ఈ దట్టమైన అడవుల్లో టెంట్ వేసుకొని బస అయితే చెయ్యాలనుకుంటున్నాము.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, కాదు, అగ్నిలాగా స్వచ్ఛమైనది.
కబాబ్ చికెన్ తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి వంట సామాగ్రి ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము ఇవన్నీ కూడా పెందుర్తిలో అయితే తీసుకున్నాము. గ్రిల్స్కి చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా పేర్చుకొని దోరగా కాల్చుకోవాలి.
చికెన్ కోసం మేము పడే పాట్లు అన్నీ ఇన్ని కావు. నిజంగా ఈరోజు మాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏదైతేనే ఊరంతా చికెన్ కోసం జల్లెడ పట్టేశాం. చివరికి చికెన్ అయితే తగరపువలసలో దొరికింది. సో ఈ రోజు అయితే మాకు పండగే.
ఇక్కడ చూసుకున్నట్లయితే మధ్య మధ్యలో ఆయిల్ చికెన్ పైన వేయటం వల్ల చికెన్ అయితే త్వరగా ఉడికిపోతుంది. శ్రీకాకుళం దగ్గరలోకి రాగానే లైట్గా కొంచెం బిర్యానీ అయితే తినేసాం అనమాట. అలాగే కొన్ని చపాతీలు ప్యాక్ చేసుకున్నాము.
మేము ఉన్న ఈ ప్రాంతంలో వాటర్ ఫాల్ అయితే ఉంది. నిజంగా మాకు ఏమీ కనిపించలేదు, అంత చీకటిగా ఉంది ఇక్కడ. ఈ దట్టమైన అడవిలో ప్రమాదకరమైన జంతువులు అయితే తిరుగుతున్నాయి. మేము వస్తున్నప్పుడు కారుకు అడ్డంగా అడవి పందుల గుంపు కనిపించింది. అలాగే ఇక్కడ ఎక్కువగా చిరుతపుళ్ళు సంచరిస్తూ ఉంటాయంట. సో ఇక్కడ నుంచి మేము ఎంత తొందరగా ఎస్కేప్ అయితే అంత మంచిదని మాకు అనిపించింది.
మేము ముందుగా తీసుకున్న చికెన్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, సాల్ట్ ఇవన్నీ మిక్స్ చేసి ఒక బౌల్లో స్టోర్ చేసుకున్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రిల్స్కి చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా పేర్చుకొని దోరగా కాల్చుకోవాలి.
Reflections of the clouds above, the sound of rain, a lonely pond. The
కాల్చిన కబాబుల్ని చపాతీలోకి తీసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది.
Reflections of the clouds above, the sound of rain, a lonely pond. Reflections of the clouds above, the sound of rain, a lonely pond.